గోమాతా స్తోత్రం. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గావో మమాగ్రతః సంతు గావో మే సంతు పృష్ఠతః గావో మే హృదయే నిత్యం గవాం మధ్యే వసామ్యహం. సర్వదేవామయే దేవి సర్వదేవ్యైరలంకృతే మాతర్మాభిలషితం సఫలం కురువందిని. గోమాహాత్యము గోవు పాదము పితృదేవతలు పిక్కలు పిడుగంటలు అడుగులు ఆకాశగంగలు ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు కర్రీ కర్రేనుగా పొదుగు పుండరీకాక్ష సన్నుకట్టు సప్తసాగరాలు గోవుమయం శ్రీలక్ష్మి పాలు పంచామృతాలు తోక 90 కోటి ఋషులు బొడ్డు పొన్న పువ్వు కడుపు కైలాసం కొమ్ములు కోటి గుళ్ళు మగము దిష్ట వెన్ను యమధర్మరాజు ముక్కు సిరి కళ్ళు కలువరేకులు చెవులు శంఖనాదం నాలుక నారాయణ స్వరూపం దంతములు దేవతలు పళ్ళు పరమేశ్వరి నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా గూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఏలాగునో పోవునో కృష్ణ అని అడిగినారు. ప్రొద్దుటే లేచి గోవు మాహాత్యము పఠించుకుంటే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపము అంతా కూడా పరిహారము. మధ్యాహ్న కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్రగుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదోతనము ఇచ్చినట్లు, 100 గోవులు దానము చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకరులు చూడబోరు. గోవు మాహాత్యము పఠించిన పనతి వస్తుంది. ఏలాగున వస్తుంది, ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో కదులుతూ, తులాభారాలతో తులతూగుతూ, తన భర్తను తలచుకొని, తన పుత్ర పుత్రిక పౌత్రులను తలచుకొని, మిత్ర బంధువులననుకొని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చినది. ఆవిడను క్రిందకు దింపేసి పసుపు పారాని అక్షంతలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్క కాకులను వెనక్కు త్రోసేసి మండే మండే పెనాలను క్రిందకు దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్నీ చూసుకొని వైకుంఠమునకు వెళ్ళినది. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము.